దేవరా సినిమాతో సోలోగా పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ అందుకున్నారు ఎన్టీఆర్. రెండు భాగాలు ప్లాన్ చేసి ఈ సినిమాలో తొలి భాగం ఘన విజయం సాధించడంతో సీక్వెల్ మీద భారీగా అంచనాలు ఏర్పడ్డాయి. దేవరా జపాన్ ప్రమోషన్ సందర్భంగా సీక్వెల్ గురించి మాట్లాడారు తారక్. దేవరా సినిమాతో సోలోగా పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ అందుకున్న ఎన్టీఆర్ ఈ సినిమాను రెండు భాగాలుగా ప్లాన్ చేసిన ఈ సినిమా మొదటి భాగం ఊహించని విజయం అందుకోవడంతో సీక్వెల్ మీద భారీగా అంచనాలు పెరిగిపోయాయి. అందుకే స్క్రిప్ట్ నుంచి మేకింగ్ వరకు ప్రతి విషయంలోనూ రెండో భాగం విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. ఇదే క్రమంలో దేవరా జపాన్ ప్రమోషన్లో సందర్భంగా సీక్వెల్ గురించి కూడా ఎన్టీఆర్ మాట్లాడారు. రెండో భాగంలో ప్రేక్షకులకు ఊహించని సర్ప్రైజులు చాలా ఉండబోతున్నాయని, అంతేకాకుండా మొదటి భాగంలో దేవరా గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు ఈ సీక్వెల్లో వరా కథ చూడబోతున్నారని కూడా చెప్పుకొచ్చారు. అదే సమయంలో దేవరాకు ఏం జరిగింది అన్నది కూడా సీక్వెల్లో రివీల్ చేస్తామని చెప్పారు. తొలి భాగం కథ యతి అనే వ్యక్తి కోసం పోలీసులు వెతకడంతో ప్రారంభమైంది. కానీ క్యారెక్టర్ చూపించకుండానే పార్ట్ వన్ ముగించారు. అలాగే కొన్ని కొత్త క్యారెక్టర్స్ కూడా ఈ రెండవ భాగంలో పలకరించబోతున్నట్లుగా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక మొదటి భాగం సూపర్ హిట్ అవ్వటంతో సీక్వెల్ మీద కూడా భారీ అంచనాలు పెరిగిపోయాయి. ఆ అంచనాలను అందుకునే రేంజ్ లోనే కథను మరింత ఇంట్రెస్టింగ్ గా చెక్కుతున్నారు దర్శకుడు కొరటాల. ఓవైపు వార్ టూ, మరోవైపు ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమాలతో బిజీగా ఉన్నారు తారక్. వార్ టూ ఈ ఏడాది ద్వితీయార్ధకంలో విడుదల కానుంది. ఇక ప్రశాంత్ నీల్ సినిమా అయితే వచ్చే ఏడాది విడుదల కానుంది. ఇది ఇలా ఉంటే ఈ ఏడాది చివరి నుంచి దేవరా టూ కూడా తారక్ డేట్స్ ఇచ్చేశారని ఫిలిం వర్గాల టాక్. డిసెంబర్ లోపు డ్రాగన్ సినిమాకు సంబంధించిన తన పార్ట్ ను కంప్లీట్ చేసి దేవరా టూ సెట్ లోకి ఎంట్రీ ఇస్తారంట ఎన్టీఆర్. ప్రస్తుతం దర్శకుడు Koratala Siva Devara two script work అలాగే ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నట్లు తెలుస్తోంది. డిసెంబర్ కల్లా దేవరా టూ షూటింగ్ మొదలు పెట్టేందుకు సర్వసన్నాహాలు జరుగుతున్నాయి. ఈ సెకండ్ పార్ట్ లో కథానాయకి జాన్వీ కపూర్ పాత్ర కీలకంగా ఉంటుందని తెలుస్తుంది. ఇక ఈ సినిమాకి అనిరుద్ సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే.